శ్రీకాకుళం జిల్లా,సోంపేట మండలం,పలాసపురం గ్రామంలో శ్రీ దత్తాత్రేయ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. దీనిలో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కొన్ని సంవత్సరాల క్రితం ఈ స్వామివారు ఇక్కడ ఉద్భవించారని ప్రతీక. ఈ గ్రామంలో దత్తాత్రేయుని కలియుగ ప్రత్యక్ష దైవంగా భావిస్తారు. స్వామివారిని ఆరాధించి భక్తి శ్రద్ధలతో పూజిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టని ఇక్కడ భక్తులు చెబుతున్నారు. ఈ కార్యక్రమంలో దత్తాత్రేయ స్వామి మాలధారణ భక్తులు, స్థానిక జడ్పీటీసీ తడక యశోద జోగారావు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక అంటే ఒక ఆశ్రమంలో ఉండాలి, ఆ ఆశ్రమాన్ని నివాస గృహాలకు దూరంగా ఉండాలని అంటేనే మా పెద్దలు, గ్రామ పెద్దలు ఆలోచన చేసి స్వర్గీయ బీరం జగ్గారామదాస్ బాబాజీ గారిని ఆదర్శంగా తీసుకొని గోపురం ఇలా నిర్మించాలనుకుని కొంత భాగాన్ని గోపురంగా నిర్మించారు. కానీ మళ్ళీ అది కూడా బాగోలేదని చెప్పేసి ఈ మండపాన్ని తొలగించి పూర్తిగా దేవాలయం ఆశ్రమంలాగా తయారు చేసి ఇక్కడ సంఘం అనేది కలిసి ఉండేది. ఈ సంఘ భవనాన్ని వేరు చేసి దాని చుట్టూ ఓ ప్రహరీని నిర్మించి వాస్తు ప్రకారం మొదటి దేవాలయము అటువైపు ఉండేది. ఆ దేవాలయాన్ని వాస్తుశాస్త్ర ప్రకారము దీని శిల్పి బైరి తిరుపతిరావు గారు ఆయన వాస్తుశాస్త్రాన్ని చూసి ఈ నిర్మాణం గ్రామస్తులందరి సహకారంతో నిర్మించడం జరిగింది. ఇది మా ఊరికి ఇదే పెద్ద పెద్ద అంటే ఒక దత్తాత్రేయ ఆలయము, పెద్ద
బాబు ఆవు దూడ తెప్పించాలి, టైం అవుతుంది.
ఒక పెద్ద గోపురం కూడా మా ఊరికి ఇది.